హల్లెలూయా.
హల్లెలూయా.
కూర్చోను. ఈ కిర్లంపూడి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఏం జరిగిందంటే, రెండు అంతస్తుల బిల్డింగ్ ఉంది ఆయనకి. ఆ రెండు అంతస్తుల బిల్డింగ్లో ఫస్ట్ ఏం చేశాడంటే, అయ్యగారు పై పైన ప్రార్థన చేయడానికి వెళ్దామండి అన్నాడు. సరే పద అన్నాడు. పద అని చెప్పి ఆయన పైకి తీసుకెళ్ళాను. పైకి తీసుకెళ్ళిన తర్వాత ఆ పైన ఏం జరిగిందంటే, ప్రార్థన చేయమంటే అక్కడ ఒక ప్రభావం నాకు కనబడింది. సరేలే చూద్దాం, ఒకవేళ పట్టుబడితే చూద్దాంలే అనుకొని కింద దిగి వచ్చాం. కిందకి వెళ్ళిపోదామని చెప్పి కిందకి వచ్చాం. కిందకు వచ్చిన తర్వాత కిందన కూడా ప్రార్థన చేయమన్నాడు ఆయన. పైన ప్రార్థన చేసాం కదా అన్నాను. లేదు కింద కూడా చేయండి పాస్టర్ గారు అన్నాడు. సరే కింద చేద్దామని ఆ ఇంట్లో కిందన ప్రార్థన చేస్తున్నాను. ఆ కిందన ప్రార్థన చేస్తుంటే ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ, పాస్టర్ గారు నేను ఒక దర్శనం చూశాను అన్నది. ప్రార్థన ముగించిన తర్వాత, అమ్మ చెప్పరా ఏం దర్శనం చూసావంటే, మీరు పైకి వెళ్ళారు కదా అన్నాను. ఆవిడ అప్పుడు రాలే, ఆవిడ అప్పుడు రాలేదు. మీరు పైకి వెళ్ళి కిందకు వచ్చారు కదా, మీరు పైకి వెళ్ళి కిందకు వస్తే కిందన ప్రార్థన చేస్తుంటే పైనున్న దయ్యం ఏం చేస్తుంది, మెట్లేవిడ పారిపోతుంది, నేను చూశానండి అన్నది.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 మీరు పైన ప్రార్థన చేశారు, పైన ప్రార్థన చేసి కిందకు వచ్చేసారు, కిందన ప్రార్థన చేస్తుంటే నేను దర్శనం చూశాను అన్నారు.
హల్లెలూయా.
పైన ఉన్న దురాత్మ ఏం చేస్తున్నాడు, కింద ప్రార్థన చేస్తుంది, పైనుంచి మెట్ల మీద పారిపోతుందట.
పారిపో.
అప్పుడు చెప్పాను, దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 అంటే మనం ప్రార్థన చేస్తే శత్రువు ఏమైపోతాడు?
పారిపోతాడు.
పారిపోతాడు.
అది అది సంపాదించు. మనం ప్రార్థన చేస్తే శత్రువు పారిపోవాలి. కొంతమంది ప్రార్థన చేస్తే నీరసాలు వచ్చేస్తాయి. స్తోత్రం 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 స్తోత్రం, ఇక్కడతో ఆగిపోద్ది అనమాట. అవునా? ఇక్కడతో ఆగిపోతాయి. కొంతమంది గట్టిగా ప్రార్థన చేస్తారు, యేసయ్యా స్తోత్రం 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 స్తోత్రం, ఈ ఛార్జింగ్ అయిపోయినంత వరకు అరిచేస్తాడు. ఛార్జింగ్ డౌన్ అయిపోయిన వెంటనే స్తోత్రం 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 స్తో అంటాడు అనమాట.
స్తోత్రం.
ఇంకా అయిపోద్ది, అలాగే అలాగే అయిపోద్ది. కానీ దేవుని ఆత్మ కలిగి ప్రార్థన చేస్తే ఎంతసేపు అయినా ప్రార్థన చేయాలనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేస్తుంటే హోలీ స్పిరిట్ అనేది నీ మీదకి వస్తూ ఉండాలి.
రావాలి.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ప్రార్థన చేస్తే శత్రువులు వెనక్కి పారిపోయారట. హల్లెలూయా.
ఆమేన్.
అటువంటి పవర్ నువ్వు సంపాదించుకోవాలి.
ఆమేన్.
నీ భర్త నీకు శత్రువు అనుకో, నీ కుటుంబంలోని. నీ పిల్లలే నీకు శత్రువులు అనుకో, నీ కుటుంబంలోని. నీ అక్క నీకు శత్రువు అనుకో, నీ కుటుంబంలోని. లేదా మీ బావే నీకు శత్రువు అనుకో, నీ కుటుంబంలోని. మోకరిల్లి ప్రార్థన చేయి, దేవుడు అద్భుతమైన మిరాకిల్స్ చేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చేసేస్తున్నాం అండి, బాగా చేసేస్తాను ఇంటికాడ ప్రార్థన, విలువ ఉండట్లేదు. ప్రార్థనకి ఏం లేదు, విలువ లేదు.
విలువ లేదు.
మొర్ర పెట్టడం వేరు, నిజముగా మొర్ర పెట్టడం వేరు, గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రార్థన చేయడం వేరు, నిజముగా ప్రార్థన చేయడం వేరు. నమ్మి ప్రార్థన చేయాలి. ప్రభా ఉదయానికల్లా రిలీఫ్ అంతే, ఉదయానికల్లా రిలీఫ్ వస్తుంది అంతే. నేను నమ్మి ప్రార్థన చేస్తాను, మీకు తెలుసా? ఇప్పుడు ఇక్కడ నాకు నొప్పి వస్తుందని అని వస్తారు, నేను ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. ఏం ప్రార్థన చేస్తాను? నమ్మి ప్రార్థన చేస్తాను. దేవా నువ్వు ముడుతున్నావు అని నేను నమ్ముతూ ఉన్నాను, దర్శించండి ప్రభా అంతే. ఆమేన్. రెండు ముక్కలు అయిపోయింది. ఏమైందంటే హీల్ అయిపోయింది. కిర్లంపూడి ప్రాంతంలోనే ఒక ఆవిడికి ఈ మెడలో వంగలేదట, ఇలాగా ఇలా వంగ, ఎప్పుడు చూసినా ఇలాగ అంతదట, ఇలాగ అంతదట, ఇలాగ అంతదట. ఈ మెడ ఇలా తిప్పలేదు, ఈ మెడ ఇలా తిప్పలేదు, ఇలాగ అనలేదు. కానీ ఆవిడ ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చింది. ఇవన్నీ నొప్పులే పాస్టర్ గారు, ఉండలేకపోతున్నాం పాస్టర్ గారు అన్నది. సరే అని చెప్పి ఆ మేడ మీద చేసాను, ప్రార్థన చేశాను. ఎలాగన్నది అంటే ఎలాగని ఎలాగుండిపోయింది. అమ్మ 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 అంటాను నేను, ఎలాగని ఇలాగన్నది, అమ్మ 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 అంటాను అంతే. చెప్పండి అంటుందన్నమాట. ఏమైందంటే బా భలేగా వచ్చిందండి అంటుంది.
రిలీఫ్ వచ్చింది.
డాక్టర్లు ఇంక మెడలు నీకు తిరగమన్నారట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అద్భుతం చూసిందే లేదా?
చూసాను.
ఆమె శత్రువు పారిపోయాడు.
ఆమేన్. ఆమేన్.
నమ్మి ప్రార్థన చేయి, కార్యాలు జరుగుతాయి. నిన్ను నువ్వే నమ్మకపోతే ప్రార్థన ఏమి అంగీకరిస్తాడు దేవుడు? నమ్మాలి కదా, నమ్మండి. నీ పాపం పోవాలంటే,
యేసయ్యా
ఒకవేళ రోగం పోవాలంటే
యేసయ్యా
హాస్పిటల్ ఉన్నాయి, ఉన్నాయా లేవా? నీ నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియనా?
పోవాలంటే మార్గం నీకు తెలుసునా?
చెవికి ఒక డాక్టర్ అయితే నీ కళ్ళకు డాక్టరు ఉన్నారు.
డాక్టర్ అయితే కళ్ళకు డాక్టర్ ఉన్నారు.
ఉన్నారా లేదా?
ఉన్నారు.
నీ మనసుకు పట్టిన రోగం, శాప విముక్తి మార్గం పూర్తిగా పోవాలంటే యేసుని నమ్మాలి. ఏ నమ్మాలి?
యేసయ్య.
అది నమ్మి ప్రార్థన చేస్తే అద్భుతం చూస్తాం.
ఆమేన్.
ప్రార్థనలో రెండు రకాల ప్రార్థనలు ఉన్నాయి నాన్న, గుర్తుపెట్టుకోండి మీరు. పై పై పెదాల మీద చేసే ప్రార్థన వేరు, హృదయ అంతరంగంలో చేసిన ప్రార్థన వేరు, రప్పుల మీద ఉన్న నీళ్ళతో ప్రార్థన చేసిన కన్నీరు వేరు, హృదయ అంతరంగాల్లోంచి వచ్చే కన్నీరు వేరు. ఏ ప్రార్థన చేస్తాను ఇంటికాడ? ఏ ప్రార్థన చేస్తాను? ఎంత నీ సమస్యలు, నీ బాధలు, నీ కష్టాలు, నీ అప్పులు, నీ సమస్యలు, వాళ్ళు దీవించి వీళ్ళు దీవించి, అలాగున్నారు ఇలాగున్నారు, ఇదేనా ప్రార్థన? అయ్యో ప్రభు, నా కోసం మరణించి సర్వలోకాన్ని విడిచిపెట్టి నా కొరకు ఈ భూమిపై దిగి వచ్చావు. ఈ భూమికి ఈ భూమిపై నువ్వు నా కొరకు దిగి వచ్చావు. నేను ఎంత అదృష్టం చేసుకుంటే ఇటువంటి కృప నేను పొందుకుంటానయ్యా అని ఏ రోజైనా కన్నీరు గార్చావా? ఆయన కొరకు, ఆ మాట కొరకు నువ్వు కనిపెడితే ఈ భౌతిక సంబంధమైన ఏ అప్పులని, సమస్యలని, ఇబ్బందులని ఈ భూలోకంలో ఉన్నంత వరకు నిన్ను పట్టి పీడిస్తాయి. ఇవన్నీ ఒకేసారి పోతాయి. ఆమె
ఆమేన్.
నమ్ము, నమ్మి ప్రార్థన చేయి, శత్రువు పారిపోతాడు. అప్పని శత్రువు పారిపోతాడు, ఆర్థిక ఇబ్బందులని శత్రువు పారిపోతాడు. మరి మీకెందుకు ఉన్నాయండి అని అడగండి నన్ను, అడగండి. నాకెందుకు ఉన్నాయంటే అది లేకపోతే నా బెండు ఒకటి తీయలేడు అంటున్నా అంటానేమో అని ప్రభు నాకు పెట్టాడని నేను ఎన్నోసార్లు గమనించుకున్నాను, గుర్తు పెట్టుకున్నాను అన్నమాట. ఎక్కడ బెండి అవ్వకపోయినా అప్పు దగ్గర బండి అవుతాడు నా కుమారుడు అని చెప్పి బెండి తీస్తున్నాడు దేవుడు. ఆమె హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చూడండి, అద్భుతమైన మాట చూపించనా? మీకా గ్రంథం తీయండి, అద్భుతమైన మాట. మీకా మీకా గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం, అద్భుతమైన మాట ఇది. ఏడో అధ్యాయము ఎనిమిదవ మాట, మీకా గ్రంథము పేజీ నెంబర్ చెప్తాను చూడండి, ఏడు వందల అరవై ఏడు.
ఏడు వందల అరవై ఏడో పేజీ నాన్న, పేజీ నెంబర్ కూడా చెప్తున్నాను.
ఏడో అధ్యాయము.
ఏడో అధ్యాయము ఎనిమిదవ వచనం. అద్భుతమైన మాట మీ నోటి ద్వారా చదివించాలని చూస్తాను.
నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు.
ఆ, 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 ఆ,
నేను క్రింద పడను, తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును.
ఆ. చూడండి ఎంత అద్భుతమైన మాట తెలుసా. శత్రువుతో అనాలట, శత్రువుని అనాలట. శత్రువుతో ఏమనాలి తెలుసా? నా శత్రువా నా మీద అతిశయం పొద్దు.
నా మీద అతిశయపడవద్దు,
ఏం చెప్పాలి?
అతిశయపడవద్దు. నా శత్రు
ఆడు ఏం అతిశయపడతాడు? ఈ లైఫ్ ఇంతే, వీడి బాధ ఇంతే, వీడు ఇలాగే ఉంటాడు, వీడి పరిస్థితి ఇంతే, మారదా. ఆడు అతిశయిస్తా ఉంటాడు. ఏమని ఆడు అంటాడు? ఏమంటాడు తెలుసా? నువ్వు ఇంతే, నీ బ్రతికింతే, నీ జీవితం ఇంతే, నీ పరిస్థితి ఇంతే, నువ్వు బ్రతుకు మారదేక, అయిపోయింది నీ లైఫ్ నానా, అయిపోయింది నీ లైఫ్ అయిపోయింది. ఆడు అతిశయిస్తా ఉంటాడు. ఎవడంట? ఎవడో శత్రువు అతిశయిస్తా ఉంటాడు.
శత్రు.
నీ లైఫ్ అయిపోయిందో, నీ లైఫ్ ఇంకా అయిపోయింది, వెళ్ళు ఇంటికాడ వెళ్ళు, కుమ్మేస్తారు నిన్ను, ఇంటికాడికి వెళ్ళు, నీ ఇంకా నీ నీ బా ఈ రోజుతోని ఏదో తాడుపేడి తేల్చేస్తారు అని లేనిపోని పనికి మాల డౌట్లన్నీ తీసుకొస్తాను నీలోకి. తీసుకొట్టి వాడు అతిశయిస్తున్నాడు ఆ రెండు నిమిషాల్లోనే. మీకు తెలుసండి, భార్య భర్తలు కొట్టుకుంటే మొదట ఆడే వస్తాడు అక్కడ. భార్య భర్తలు గొడవ పెడితే మొదట ఆడే వస్తాడు, తెలుసా మీకు? బా చూసి అనుకుంటాడు. మనము చూడండి కొన్ని కోట్లాది రూపాయలు చూస్తే ఎలాగ ఆశ్చర్యపోతామో, భార్య భర్తలు గుద్దులాడుకుంటే అంత ఆశ్చర్యపోతాడు వాడు. బా చాలా బాగా కొట్టుకుంటాడు. ఇంకా అగో నువ్వు ఒక రెండు అంతే, ఈ ఆడ ఆపరేట్ చేస్తుంటే ఈడొక రెండు వేస్తాడనమాట. తెలుసా మీకు? మీకు దుష్టుడి గురించి తెలియదు కదా. చిక్కులు పెట్టేటువంటి శక్తి కలిగినాడు వాడు. చిక్కులు పెట్టేటువంటి చిక్కులు పెట్టడం ఫస్ట్, గొడవలు పెట్టడంలో ఫస్ట్, అల్లర్లు పెట్టడంలో ఫస్ట్. దేనికి వాడు తలదించేది లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చిక్కులు పెట్టేస్తాడే. ఏమంటాడు తెలుసా? నువ్వెందుకు తగ్గాలిగా, నువ్వెందుకు తగ్గాలి, ఇప్పునారు ఇప్ప నువ్వు ఇప్పుతా ఉంటాడు, ఆడు ఈస్తూ ఉంటాడు, నువ్వు ఇప్పుతా ఉంటాడు, ఈస్తూ ఉంటాడు. ఇప్ప నిజం, అబద్ధం కాదు. ఏంటనుకుంటున్నావు?
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 అతిశయిస్తా ఉంటాడు వాడు, అతిశయిస్తా ఉంటాడు. ఇక ఈ రోజుతో నీ లైఫ్ అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళు. ఇంటికి వెళ్తే అయిపోయింది, రెండు సీసాలు వేసి ఉన్నాడు మనోడు, వెళ్ళు అయిపోద్ది. ఎంత సంతోషపడతాడంటే వాడు చెప్పలేనంత ఆనందపడిపోతాడు వాడు. ఎందుకో తెలుసా? నిన్ను హేళన చేయడం కోసం, నిన్ను నలుగురు నవ్వుల పాలు చేయడం కోసం, నిన్ను నలుగురిలో నిందించటం కోసం. ఏమవుతుంది వాడికంటే అదొక సంతోషం, ఆడి దయ్యం కాబట్టి. ఏమే?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మీకా గ్రంథంలో రాయబడి ఉంది, శత్రువుని మనం ఏం చేయాలంటే నా మీద
అతిశయపడవద్దు.
వద్దు. శత్రువు చెప్పాలి, సతనా వద్దు, నా మీద అతిశయించే అర్హత నీకు లేదు. ఏమే?
ఆమేన్.
హల్లెలూయా అనాలి.
హల్లెలూయా.
కింద చూడండి, ఆ, ఆ, ఈ మాట చెప్పాలి.
నేను క్రింద పడినను తిరిగి లేతును.
ఒకవేళ నువ్వు అతిశయించినట్లయితే నేను కింద పడిపోయాను అనుకో, సతనా నేను లేస్తా మళ్ళా. ఏం చెప్పాలి?
నేను లెగుస్తాను.
అది అది పవర్. ఏమే?
ఆమేన్.
ఆమేన్.
ఏమనాలి? నేను లెగుస్తాను, పడిపోయి అలా ఉండిపోయే మనిషిని కానే కాదు, నా దేవుడు నన్ను లేపుతాడు. ఆమేన్ చెప్పు.
ఆమేన్.
ఆమేన్.
నా దేవుడు నన్ను అది నా దేవుడు నన్ను లేపుతాడు.
లేపుతాడు.
నేను పడిపోయినా నా దేవుడు నన్ను లేపుతాడు, నాకు ఇబ్బంది ఏం లేదు.
ఆమేన్.
ఆడు పడిపోతే ఎవడు లేపడు. ఇంకా ఆడు పడితే అది ఆడి జో ఆడి కొన్నాలే, ఆడికి ఇంకా ఆడికి టైం అయిపోయింది, మనం అతిశయించాలి.
ఎవరు లేవరు.
ఏమే?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్నాలే, రాకడ అతి సమీపంలో ఉంది, రాబోతా ఉంది రాకడ. ఆ రోజు ఆడు చాప్టర్ క్లోజ్ అయిపోబోతా ఉంది.
ఆమేన్.
ఏమే?
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ చూడండి
హల్లెలూయా.
నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును.
ఏమంటున్నాడు? ఆ, చూసా, నేను బాగా చీకట్లో కూర్చుని పోయాను అనుకో. కొంతమంది ఆ, ఆ, ఒక దయ్యం మాట్లాడుతూ ఉంటుంది కదా, ఆ, ఇంతకుముందు ఇంతకుముందు ఒక దయ్యం మాట్లాడింది. ఎవరు? ఏ దయ్యం? మన అనిల్ బ్రదర్ వాళ్ళ వాళ్ళ ఆవిడ మాట్లాడి ఒక రోజంతా చీకట్లో పెట్టేసింది అట.
ఆవిడ
చీకటి అంటే గొప్ప ఇష్టం దానికి. ఏమంటుంది? నేను అంధకారములో
ఉన్నను,
నేను అంధకారంలో ఉన్నాను.
నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును.
చూసావా? హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అంధకారమందు కూర్చున్నాను,
యెహోవా నాకు
యెహోవా
యెహోవా నాకు వెలుగుగా.
వెలుగుగా నుండును.
అది అది మనం చెప్పాలి ఎవరితోని?
సాతానుతో.
సాతానుతో.
అది హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు చెప్తున్నాడు, సతనా అతిశయించొద్దు, నేను పడిపోయినా మళ్ళీ తిరిగి లేస్తాను.
ఆమేన్.
ఆమేన్.
నేను పడిపోయినా తిరిగి లేస్తా.
ఆమేన్.
నేను చీకట్లో కూర్చున్నా అంటే అంధకారంలో కూర్చున్నాను, నాకు నా దేవుడు వెలుగుగా ఉంటాడు.
యెహోవా ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ భరోసా నీకు ఉండాలండి. ఆ భరోసా
నాకు ఉండాలి.
నా దేవుడు నాతో ఉన్నాడు, నాకు భయమే లేదు, భయమే లేదు, నాకు దిగులే లేదు, నా పక్షంగా యేసయ్యుండగా నా నావా.
ఆమేన్. లేదు నాకు దిగులే లేదు, భయపక్షంగా యేసయ్యుండగా నా నావా మునగదుగా.
అది మునిగిపోతా. పేతురు, ప్రభువా నేను సముద్రం మీద నడాలి ప్రభువా, నీతో నేను, నువ్వు ప్రభు అయితే నేను వస్తాను ప్రభువా అన్నాడు. రా పేతురు. వెళ్ళాడు, మధ్యకి వెళ్ళాడు. ఒక ఉరుముని చూశాడు, మెరుపుని చూశాడు, భయపడిపోయాడు.
పడిపోయారు.
నీ విశ్వాసంలో కూడా నువ్వు వెళ్తున్న మార్గాల్లో ఎన్నో ఉరుములు లాంటి సమస్యలు, మెరుపులు లాంటి సమస్యలు ఎన్నో మీదకు వస్తూ ఉన్నప్పటికీ కూడా నువ్వు భయపడ్డావనుకో, నీ నావా మునిగిపోద్దగా అయిపోద్ది.
మునిగిపోతా.
అవునా కదా? ఈరోజు చెప్పాలి, నాకు భయం లేదు.
దిగులు లేదు.
ఎందుకు భయపడాలి? మనుషులు నన్ను ఏం చేయగలుగుతారు? ఇందాక చెప్పానుగా, కొట్టుకున్నాడు బీ పండిస్తాడు, ఏడు చేస్తాడు చెప్పు. ఎవడు తింటాడండి ఆ తాపులు అన్నాం అనుకో, ఎవడు తింటాడండి ఆ తాపులు అనుకున్నారు అనుకో, నేను అంతవరకు రానీయుడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఇదే ఆన్సర్ ఉదయాన్ని అడిగాను. ఇదే ఆన్సర్ ఉదయాన్నే అడిగాను. అది దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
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 దేవుడు నీ పక్షాన ఉంటుండగా నీకు విరోధి ఎవడు ఉంటాడు? దేవుడితో చెప్పాలి, ఆ, సాతానుతో చెప్పాలి మనం, నేను పడిపోయినను అని అంటాడు చూడు.
తిరిగి లేస్తాను.
నువ్వు పడిపోయావు, నీ అయిపోయింది నీ బ్రతుకు, నువ్వు పాపంలో పడిపోయావు, నువ్వు పాపంలో దిగజారిపోయావు, పాపంలో ఉండిపోయావు, పాపంలో మునిగిపోయావు, నువ్వు లేవలేవు అన్నావు అనుకో. అప్పుడు దేవుడు, ఆ, దేవుడితో మనం చెప్పాలి, సాతానా అతిశయిస్తున్నావా నన్ను చూసి? నా జీవితం నీకు ఎటకారంగా కనబడుతుందా? ఇది చూడు, మళ్ళీ నేను లేచి చూపెడతా.
తిరిగి లేస్తాను.
ఆమేన్.
ఇక్కడ బోధించిన దైవజనుడు నీతిపరుడు ఏం కాదు, యథార్థవంతుడు ఏం కాదు. ఎన్నో సందర్భాల్లో సేవకు వచ్చి కూడా పడిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ నా ప్రభు మళ్ళీ నన్ను లేపాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఎన్నో సందర్భాల్లో పడిపోయినా పడిపోయినా సరే నా దేవుడు నన్ను మళ్ళీ నిలబెట్టి వాడుకుంటున్నాడు.
ఆమేన్.
అప్పుడు నువ్వు గుర్తెరగాలి, నీలో ఒక బల్బు వెలగాలి. పడిపోయినా దేవుడు నన్ను లేపి వాడుకుంటున్నాడు అంటే అది నా గొప్పతనం కాదు, ఆయన ఇచ్చే కృప.
ఆమేన్.
అవకాశాన్ని ఇచ్చాడు, వినియోగించు. దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనుకుంటున్నావు యేసయ్య అంటే, ఇంత గొప్ప దేవుడు నీతో ఉంటే నువ్వెందుకు భయపడిపోతావు? పిరికితనం అనే మనసు ఉంటే ఇప్పుడే తీసేసుకో ఈ వాక్యం ద్వారా. పిరికితనం అనే మైండ్ నీ సెట్ నీలో ఉందంటే తీసేసుకో ఈ వాక్యం ద్వారా. నరులు నన్ను ఏమి చేయగలుగుతారు? ఇంకా బోల్డ్ వర్డ్స్ ఉన్నాయి, చాలా మాటలు రాసుకున్నాను నేను. నరులు నన్ను ఏం చేయగలుగుతారు? మనుషులు నన్ను ఏం చేయగలుగుతారు? ఏం చేస్తాడు? నెవర్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడో నన్ను ఏం చేసేది లేదు, నా దేవుడు నాతో ఉన్నాడు.
ఆమేన్.
ఆ నిరీక్షణ నీలో ఉండాలి. ఆ నిరీక్షణ, ఆ యథార్థత అనేది నీవు నీవు కాపాడుకోవాలి. కష్టం వచ్చేసప్పటికి దేవుడు కాదు, ఎలాగున్నా నా దేవుడు నాతో ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్ చెప్పు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
భయపడకూడదు. చూడండి ఇంకో మాట చూపిస్తాను. యిర్మీయా మొదటి యెషయా గ్రంథం చూద్దాం, యాభై ఒకటి పన్నెండు చూడండి. ఈ మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. యెషయా గ్రంథం
నే నేను నేనే మిమ్మును ఓదార్చువాడను.
ఉమ్, ఆ,
చనిపో చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎన్- ఎందుకు భయపడుదువు?
ఆ, ఆ, చూడండి.
నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను.
ఆ, ఆ, ఆ.
చనిపోవు నరునికి తృణమాత్రుడవగు నరునికి ఎందుకు భయపడుదువు?
అస్సలు నీకు నిజంగా జ్ఞానం ఉంటే ఈ వాక్యంలో సత్యం ఏంటో నేను చెప్పకముందు నీకు అర్థమైపోవాలి. నిజంగా జ్ఞానం ఉంటే నేను చెప్పకముందు నీకు అర్థమైపోవాలి. ఏంటో తెలుసా? నేను నేనే
మిమ్మల్ని ఓదార్చువాడను.
మిమ్మల్ని ఓదార్చు.
మిమ్మును ఓదార్చువాడను.
చనిపోవు నరునికి.
చనిపోయిన నరుడికి నువ్వెందుకు భయపడతావు?
హల్లెలూయా.
అర్థమైందా మీకు ఈ మాట?
అర్థం.
చచ్చిపోయే మనిషికి నువ్వెందుకు భయపడతావు? ఆత్మనుగాక నీ దేహాన్ని చంపే మనుషులకు భయపడకయ్యా.
దేహాన్ని చంపే మనుషులకు భయపడవయ్యా.
ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికే భయపడుమయ్యా.
ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడుమయ్యా.
దేవుడు ఇచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరును, నీకంటూ ఏముందిలే. ఓ దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరును, నీకంటూ ఏముందిలే, నీకంటూ ఏముందిలే. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. చూసావా ఈ పాటలు అర్థమేంటి తెలుసా? ఆత్మ కాక లోపలున్న నీ ఆత్మను కాకుండా శరీరాన్ని చంపే మనుషులకి భయపడకు. భయపడుతున్నావా? మనుషులకే భయపడుతున్నట్లయితే అసలు నీకు ఆ వాక్యం అర్థం అవ్వలేదు, వాక్యంలో ఉన్న సత్యం అర్థం కాలేదు. భయపడాలి ఎప్పుడు తెలుసా? నీవు నీ భర్త మాట విన్నప్పుడు, నీ భర్త నీ మాట విన్నప్పుడు, నీవు నీ కుటుంబం మాట విన్నప్పుడు, నీ కుటుంబం నీకు లోబడినప్పుడు. ఇప్పుడు నా నా భార్య ఉంది, నా భార్య ఉంది. వాక్యం ఏం చెప్తుంది తెలుసా? భర్త మాటకు భార్య లోబడాలని ఉంది, భార్య మాట భర్తకు లోబడేలా లేదు. కానీ నేను గౌరవిస్తాను, ఆవిడ నన్ను ప్రేమిస్తాను. ఏమే ఇద్దరం ఏంటి?
ఆమేన్.
ఏక శరీరం. కాబట్టి నేను ఎంత గౌరవిస్తానో ఆవిడ అంత అంత గౌరవిస్తాను, నేను ఎంత ఆవిడని ప్రేమిస్తానో ఆవిడ నన్ను అంత ప్రేమిస్తుంది. ఎందుకు? అటు ప్రేమ ఉంది, ఇటు ప్రేమ ఉంది. కానీ కొంతమందికి ఒకే వైపు ప్రేమ ఉంటుంది. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? పట్టించుకోరు. చెప్పడానికి కొంచెం ఇదిగా ఉంది కదా కదా. శరీరాన్ని చంపేటువంటి మనుషులకు భయపడితే
ఆత్మను చంపే
ఆత్మను చంపే దేవుడికి భయపడకపోతే పక్కన పెట్టేసినట్టేగా నువ్వు. ఎవరిని?
దేవుడు.
దేవుణ్ణి పక్కన పెట్టేశావు. మనుషుల మాటలకు నువ్వు భయపడుతూ ఉన్నావు, మనుషులు మనుషుల యొక్క ఆలోచనలు భయపడిపోతూ ఉన్నావు. ఎవడగాతాడండి ఆ మాటలు అంటున్నావు, భయపడిపోతూ ఉన్నావు. నువ్వు వింటున్నావా? సరే ప్రార్థన చేయి. నువ్వు ఆలకిస్తున్నావా? సరే ప్రార్థన చేయి. నువ్వు ఒకవేళ ఓర్చుకోలేకపోతున్నావు, సరే ప్రార్థన చేయి.
నిన్నే పేరు తీసి తిడుతున్నారా? ప్రార్థన చేయి. నిన్నే అనరాని మాటలు అంటున్నారా? ప్రార్థన చేయి. నిన్నే అనేకమైన విషయాల్లోని గుండా నిన్ను తీసుకెళ్ళి ఏదో చిక్కుల్లో పెడదామని చూస్తున్నారా? అయినా ప్రార్థన చేయి. ప్రార్థన శత్రువుని ఏం చేస్తుంది? తరిమి కొడుతుంది.
ఆమేన్.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మీకు వాక్యం అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైందా? ఇంత గొప్ప దేవుడు మనకు కలిగి ఉంటే నువ్వెందుకు భయపడుతున్నావు? కాల ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీలో ఒకవేళ ఆ దురాత్మ ఉందేమో, భయం అనే దురాత్మ మీలో ఉందేమో, ఈ వాక్యము నీ హృదయంలోకి వెళ్తే ఈ భయమైన దురాత్మ ఇప్పుడే పారిపోతుంది.
ఆమేన్.
ఆమేన్.
ఈ వాక్యమైనటువంటి ఆ ఒక అర్థం నీలో ఉంటే ఈ భయమైన దురాత్మ నీలో పారిపోద్దంటే
ఆమేన్.
ఆమేన్.
వాక్యాన్ని నువ్వేం చేసుకోవాలి? హృదయంలో నింపుకోవాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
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 గుర్తుపెట్టుకో, భయపడొద్దు అనేసి.
ఆమేన్.
వాక్యం అర్థమైంది కదా? మీకా గ్రంథంలో ఏమని ఉంది? పడిపోయినను
లెగుస్తాను.
సాతానా అతిశయించొద్దు. ఈరోజు నీ తిట్లకి, నువ్వు కొట్టిన దెబ్బలకి, నువ్వు కొట్టిన ఇబ్బందులకి, నువ్వు పెట్టిన టార్చర్కి ఈరోజు నీ పడిపోయి ఉండొచ్చు.
పడిపోయాను.
కానీ ఒకరోజు నా ప్రభు నన్ను లేపుతాడు.
తిరిగి లెగుస్తాను.
ఆమేన్.
ఆమేన్.
ఏమే?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆడు అప్పుడు ఆడు సిగ్గుపడతాడు అనమాట, నువ్వే గెలిచావని మొహం చాటుకుని పోతాడు. నువ్వెందుకు భయపడతావు? భయపడద్దు, భయపడద్దు. షద్రకు మేషాకు అబేద్నెగోలు భయపడలేదు. అగ్నిగుండలు వేశారు, అయినా భయపడలేదు. ఒక్క నూనె పోగు కూడా కాలిపోలేదు. ఆమె
ఆమేన్.
ఇంతకైనా వాసన రాలేదు.
అంత దేవుడు అంత అద్భుతమైన కాపుదల వారిపై ఉంచినట్టుగా మన మీద ఉంచడా?
ఉంచుతాడు.
ఉంచుతాడు ఆయన, ఉంచగలిగిన సమర్థుడు. ఆమె
ఆమేన్.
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 దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక.
ఆమేన్.
దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి ఫలింప చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవానికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా, నాతో మాతో మా అందరితో మాట్లాడావు ప్రభా. ఇదిగో తండ్రి, నాయన తండ్రి, నీ వాక్యంలో సత్యం ఉంది, నీ వాక్యంలో జీవం ఉంది. నా ప్రభా, ఈ వాక్యం ఎంతమంది అయితే విన్నారో అంతమందికి నీ క్షేమం నెమ్మది దయచేయండి. ఎవరికి భయపడాలో ఎవరికి భయపడకూడదు నేను వారికి మీరే సూటిగా తేటగా మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యమైన ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకి ఎవరినైతే భయము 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 వెంబడిస్తూ ఉందో వారి హృదయాలు నెమ్మది దయచేయండి, సుఖము దయచేయండి, మీ కృప చూపించండి, ఆదరించి ప్రేమించి ఓదార్చి మీ దైవ దీవెనలతో నింపండి, దైవ ఆశీర్వాదాలతో నింపండి, దైవ కృపతో నింపండి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మీ నామాన్ని మహింపరచుకోవాలి. పిరికితనం గల ఆత్మను తీసివేసి ధైర్యం కలిగిన ఆత్మతో నింపి మహిమనందమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.